నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నిషేధించిన మద్యం కానీ మాదక ద్రవ్యాలు కానీ ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఎక్కువగా రవాణా అవుతూ ఉన్నాయి. దీనిపైన కువైట్ అధికారులు ప్రత్యేక నిఘా ఉంచారు. తాజాగా కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లోని ఒక ప్రాంతంలో కువైట్ అధికారులు, పోలీసులు తనిఖీలు చేపడుతూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా మనం చూసుకుంటే ఇద్దరు ప్రవాసులను పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క సంఘటన నిన్న రాత్రి జరిగిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. అహ్మదీ పోలీసు అధికారులు గవర్నరేట్లోని చెక్ పాయింట్ వద్ద తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా ఇద్దరు వ్యక్తులు భయాందోళనలతో కనిపించి కాలినడకన పారిపోవడానికి ప్రయత్నించారు. అలాగే వారు వచ్చిన కారు ఏదైతే ఉందో అది రోడ్డు మీదే వదిలేసి వాళ్ళు పారిపోయేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు అది గమనించి వాళ్ళను వెంబడించి అయితే పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఎందుకు పోలీసులను చూసి మీరు తప్పించుకుని పారిపోతూ ఉన్నారంటే వాళ్ళు ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. దీంతో వాళ్ళు తీసుకువచ్చిన కారును తనిఖీ చేసిన తర్వాత ఆ యొక్క కారులో మనం చూసుకుంటే స్థానికంగా తయారు చేసిన రెండు వందల మద్యం సీసాలు ఉన్నాయని చెప్పేసి నిందితులు మద్యాన్ని తయారు చేయడం, ప్రత్యేకమైన పరిసర ప్రాంతాలలో బాటిళ్లను ఉపయోగించి ప్యాకింగ్ చేసి వినియోగదారులకు డోర్ డెలివరీ చేస్తూ ఉన్నారని చెప్పేసి అధికారులు తెలిపారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.